Madam నమస్కారం మేడం. Good morning. మరి ఇప్పుడు ఇన్ఛార్జ్ మంత్రి గారు రావట్లేదు.
మనం మధ్యలో కండక్ట్ చేయాల్సిందే, కానీ మధ్యలో మనకి ఎలక్షన్ వల్ల ఈ మీటింగ్కి అవకాశం లేకుండా పోయింది. త్రీ మంత్స్ మనకి యాక్ట్లో ఏ విధంగా ఉంది ఆ విధంగా చేస్తూ పోతా. మళ్ళీ జీపీ ఎలక్షన్స్ ఉంది, మున్సిపల్ ఎలక్షన్స్ ఉంది.
అవును,
సో దానికి
thank you madam. ఇంకొకటి మేడం, సివిల్ రైట్స్ డే నాడు మాకు ఇన్ఫర్మేషన్ కనీసం అది ఎక్కడ జరుగుతున్నాయి ఏంది అని కూడా మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు. మాకు కూడా ఒక పాల్గొనడానికి ఛాన్స్ లేకుండా అయిపోతుంది. కంప్లీట్ అయిన తర్వాత మాకు తెలుస్తుంది. ప్లీజ్.
ఏదైనా మీకు స్పెషల్గా రిక్విజిషన్ పెడితే maybe it can be decided. Decide చేస్తే అలాగా అంటే మేము direct police నుంచి మన సైడ్ ఎఫ్ఐఆర్ కాపీ కాకుండా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే అది మేము ట్రై చేస్తాం.
Last time last time అడగాల్సి వస్తుంది సార్. అది
అలాగే ఏదైనా ఉంటే ఒక ప్రొసీజర్ పెట్టి ఓకే ఒకసారి మా ఆఫీసర్స్తో డిస్కస్ చేస్తాం. ఓకే, ఎఫ్ఐఆర్ కాపీ లేకుండా మీకు ఇంటిమేషన్ that ఇక్కడ సో అండ్ సో పోలీస్ స్టేషన్లో so and so crime report అయిందని అది ఆ మెకానిజం ఒకసారి వర్కౌట్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
okay sir, thank you sir, thank you very much. S C S T act మీద అవగాహన సదస్సులు పెట్టాలని మేము అంతకుముందు కూడా ఒకసారి రిక్వెస్ట్ చేసినాం సార్. అవి ఎక్కడ అమలు చేయట్లేదు.
అంటే ఎవరికి పెట్టాలని, పబ్లిక్కా పబ్లిక్కి?
పబ్లికే సార్, పబ్లికే పెట్టాలి sir.
ఈ సివిల్ రైట్స్ డే ఉంటుంది కదా Maybe యాక్చువల్గా.
Sir
so civil rights డేలో పెడితే ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి కన్సర్న్ ఎస్హెచ్ఓ కూడా వస్తారు, మీరు కూడా రండి, ఎక్కడ మీరు అసోసియేట్ అవ్వచ్చు.
sir sir
ఏ సివిల్ రైట్స్ డేలో మీరు అనుకుంటారు ఆ అవేర్నెస్ క్రియేట్ చేయాలా, ఆ రోజు మన వాళ్ళు చెప్తారు, యాక్ట్ గురించి చెప్తారు, అది better ఉంటుంది.
okay sir, okay
ఎనీవే ఒక డే కేటాయించడం జరిగింది.
అంటే అంటే మంత్లీ ఒక స్టేషన్లో
అదే సివిల్ రైట్స్ డే రోజు ఆ స్టేషన్ మీరు డిసైడ్ చేయండి మీకు ఏ స్టేషన్లో కావాలా.
ఓకే.
సో ఆ డేలో అది పెడతాం, థర్టీ ఎయిత్ ఆఫ్ the మంత్కి అవేర్నెస్ పెడతాం.
మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఎస్ ఫైవ్ అవుతున్నాయో అక్కడే అవగాహన పెట్టుకుంటే కొంచెం తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే, మేము కూడా వర్కౌట్ చేస్తాము, స్టాటిస్టిక్స్ తీస్తాము, ఏ పోలీస్ స్టేషన్లో ఎక్కువ రిపోర్ట్ అవుతుంది, దాంట్లో మళ్ళీ ఏ విలేజ్లో ఎక్కువ అవుతుంది ఆ police station పరిధిలో, అలా లిస్ట్ అవుట్ చేసేసి సిసి సిసిఆర్బి నుంచి.
Okay sir, yes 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 చేస్తే మేము సభ్యులం కూర్చొని ఏదైనా డిస్కస్ చేసుకోవడానికైనా కొంచెం మాకు అవకాశం ఉంటుందని చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాం మేడం, ప్లీజ్.
యాక్చువల్లీ అంబేద్కర్ భవన్ కూడా ఇప్పటి వరకు ఇనాగ్రేషన్ కాలేదు, ఓపెనింగ్ కాలేదు.
అది అది అయింది మేడం, చింతకుంటది అయింది.
చింత
ఎప్పుడు చిన్న పాపులేషన్ లేకుంటే చిన్న విలేజ్ చూసుకొని చేస్తున్నారు మేడం.
షెడ్యూల్లో కూడా అన్ని గ్రామాలు కవర్ అవుతాయి సార్. అంటే మనకు ఆరు నెలల ప్రోగ్రామ్ సిక్స్ మంత్స్కి ఒకసారి మనం షెడ్యూల్ పెడతాం. ఈ మండలంలో ఈ విలేజ్, ఆ విలేజ్ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ టైం
పాపులేషన్ ఎక్కువ ఉన్న విలేజ్లోనే కండక్ట్ చేస్తున్నారు, మిగతా విలేజ్లో చేయట్లేదు.
నో కాదు కాదు ఆ మండలంలో ఉన్న విలేజ్లు ఎన్నైతే ఉన్నాయో అవన్నిటికి కూడా మనం షెడ్యూల్ ప్రిపేర్ చేసాము.
అంటే ఆ మిగతా.
మీరు చూడండి ఒకసారి.
సభ్యులు అందరూ కూడా రావడం జరిగింది జరిగింది కాబట్టి లాస్ట్ సిక్స్ మంత్స్ది ఎక్కడెక్కడ చేసాము వారికి ఒక లిస్ట్ ఇంటిమేషన్ ఈ రోజు ఇచ్చేసుకోండి సూపరింటెండెంట్ గారు. అండ్ నెక్స్ట్ ఒకటి డిపిఆర్ గారు కూడా ఉన్నారు కాబట్టి వారికి ఒక చిన్న సూచన. మీరు థర్టీయత్కి ఉంది కాబట్టి థర్టీయత్కి ముందు ఒక టూ త్రీ డేస్ ముందు మీరు షెడ్యూల్ పేపర్లో కూడా ప్రెస్ బ్రీఫ్ ద్వారా పెట్టుకోండి. లైక్.
నుంచి కానీ మా నుంచి paper work within twenty four hours అవుతుంది. సో ఫైల్స్ కూడా, కానీ బడ్జెట్ కన్స్ట్రెయిన్స్ మీ అందరికీ తెలుసు. సో మీరు కోరే విధంగా నెక్స్ట్ మీటింగ్లో ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యులు అటెండ్ చేస్తే ఇలాంటి ఇష్యూస్ కూడా కొంచెం త్వరగా దానికి పరిష్కారం అవుతుంది అని అనుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ బట్టే just few raise points from police side. ఇప్పుడు మీరు చెప్పిన సజెషన్ బాగానే ఉంది. సివిల్ రైట్స్ డే రోజు we can fix, ఎందుకంటే రెగ్యులర్గా మన ఆఫీసర్స్ కానీ వాళ్ళ సిబ్బంది విలేజ్ విజిట్స్ అని మ్యాండేటరీగా చాలా చేస్తున్నారు. ఆల్మోస్ట్ మన డే టు డే బేసిస్ కూడా వీళ్ళు వెళ్తున్నారు. అన్ని విలేజెస్ విజిట్ చేయడం, అక్కడ ఆ, ఏం ఆ, జరుగుతుంది అవి తెలుసుకోవడం, విలేజర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. దానికి స్పెసిఫిక్గా ఈ యాక్ట్ సంబంధించిన సివిల్ రైట్స్ డే ఉంది కాబట్టి ఆ రోజు మీరు డిసైడ్ చేసి చెప్తే, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళకి ఏం కొత్త కాదు. ఆ రోజు ఎస్సీ ఎస్టీ సంబంధించిన యాక్ట్ గురించి కొంత అవగాహన చెప్ క్రియేట్ చేయడం వాళ్ళు, అలాగే విలేజర్స్ గ్యాదర్ చేయడం, మీకు ఇన్వాల్వ్ చేసి అలా కూడా ప్లాన్ చేసుకోండి. ఓకే, అది ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారని ఆర్డీఓ గారు అంటున్నారు కాబట్టి ఆ షెడ్యూల్ ఒకసారి సిసిఆర్బి ఏసీపీకి ఒకసారి మళ్ళీ ఒక కాపీ ఇచ్చేయండి. సో that
సార్, మన police side నుంచి కూడా రెగ్యులర్గా అటెండ్ అవుతుంది.
సో వాళ్ళకి అవసరం లేదు. కొన్ని villages they want to be focused for this act awareness కోసం. సో ఆ విలేజెస్లో స్పెసిఫిక్ పర్పస్తో ఇది చేసుకోవచ్చు. సో ఆ లిస్ట్ మీరు ఇప్పుడే ఇచ్చేయచ్చు. కావాలంటే ఏదైనా ఐడెంటిఫై ఉంటే మా సిసిఆర్బి ఏసీపీ ఉన్నారు, ఆయన కమిషనరేట్ మొత్తం అందరికి ఏసీపీ కమ్యూనికేట్ చేసేస్తారు. మీకు ఏం ప్రయారిటీ ఉంటే విజయ్ కుమార్ నంబర్ మీరు తీసుకోండి, ఆ, ఇచ్చేస్తే దాన్ని బట్టి మనం వెళ్తాం, దాంట్లో చేస్తాం. అవేర్నెస్ కూడా వస్తుంది. That is first thing. Second thing is any other cooperation ఉంటే as far as cases registration కానీ మా ఏసీపీసే దాంట్లో investigating officers, all S C S T కేసెస్లో A C P rank officer investigating officer కాబట్టి ఏదైనా ఉంటే జెన్యున్గా మీ వెళ్ళి రిప్రజెంట్ చేయొచ్చు వాళ్ళకి. They are always available to you. Okay, and any day to day grievances కానీ ఉంటే కూడా we are open. ఏదైనా సజెషన్స్ ఇస్తే కూడా పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం ఒకటి. Okay, ultimate goal is not registration of case, అది అది కాదు. బట్ జనరల్గా మార్పు రావాలని పబ్లిక్లో సొసైటీలో అది ఉద్దేశం ఉండాలి. దానికోసమే మీరు సజెస్ట్ చేసిన విధంగా అవేర్నెస్ చేస్తే బాగుంటుంది. ఎస్పెషల్లీ దాంట్లో మీరు ఏం ఫోకస్ చేయాల్సి ఉంటుందంటే ఏ పోలీస్ స్టేషన్లో ఎక్కువ క్రైమ్ రిపోర్ట్ అవుతుంది, ఆ క్రైమ్లో మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్లో ఏ విలేజెస్ కానీ టౌన్ ఏరియాస్ అంటే వార్డ్స్లో ఎక్కువ రిపోర్ట్ అవుతుంది, అవి ఫోకస్ చేసుకుంటే కొద్దిగా ఫస్ట్ ప్రయారిటీలో అవి కవర్ చేయొచ్చు. తర్వాత మిగతా విలేజెస్ కూడా ఆయన చెప్పేలాగా ఓన్లీ మెయిన్ పాపులేషన్ వాళ్ళు కాకుండా వేరే మిక్స్డ్ కమ్యూనిటీ ఏరియాస్లో కూడా కవర్ చేయొచ్చు అది. ఓకే.
హండ్రెడ్ అండ్ నైన్టీన్ కేసెస్కి మనము డెబ్బై ఐదు లక్షల వరకు పేమెంట్ చేసుకోవడం జరిగింది. సో ఇంకా రెండు వందల ముప్పై మూడు కేసెస్ ఉన్నాయి. దాంట్లో లక్ష అంటే కోటి ముప్పై లక్షల వరకు payment bills.
Ensure that no family is left behind. This is likely to be a uh, issue in urban areas, uh, which are large and where personal knowledge of all the households is lacking. The constituency level has to ensure that all households are captured. See, if I may remind you, this entire exercise should get one card. Like I should get one card, you also should get one card. It, it is not a B P L uh, issue here. Uh, so one individual and one individual, one family, and no family should be left behind. And to, to ensure this, we have to make sure that these nodal officers work very
You in the beginning. If you have any thoughts or ideas or any issue that that the messaging which should go for this exercise is that we are just in the process of developing a family I D. We don't have to mention about any benefit which is going to be linked to it, like ration card or house or anything. అదే మీరు ఒకసారి క్లారిఫై చేయండి మెసేజ్.
సో మళ్ళొకసారి కలెక్టర్స్, ఆల్ కలెక్టర్స్కి ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి ఇది ఫ్యామిలీ ఐడెంటిటీ కార్డు స్టేట్ వైడ్గా దీన్ని ఫ్యూచర్లో మనం రేషన్కో ఇతరత్రో ఇతరత్ర కోసమే కాదు, ఇది అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఈ కార్డు, ఈ ఐడిని మనం ఇప్పుడు ఇష్యూ చేస్తున్నాం అనేది మిస్ అవ్వదు. వెరీ స్పెసిఫిక్గా మెన్షన్ చేసేది ఇప్పుడు నిన్న సీఎం గారి దగ్గర డిస్కషన్ జరిగేటప్పుడు కూడా సేమ్ క్వరీ రేజ్ అయింది. ఎగ్జాంపుల్ నేను నేనే డౌట్ ఎక్స్ప్రెస్ చేసి పూర్ ఆఫ్ the పూర్కి మనం ఇవ్వాలి కదా అంటే కాదు కాదు, ఆల్ ఫ్యామిలీస్ కోసం, ఫ్యామిలీ ఐడెంటిటీ కోసం, వాళ్ళ ఐడెంటిటీ నెంబర్ కోసం మనం తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ చేసే కార్డు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఫ్యామిలీ కార్డులో వాళ్ళ ప్లేస్ మస్ట్ అండ్ should ఉంటుంది, అది మిస్ అవ్వద్దు. రెండోది what best, ఇందాక చెప్పినట్లు వీలైనంత వరకు ఫోటోగ్రాఫ్ ప్రెజర్ పెట్టొద్దు, కాంప్లికేటెడ్ క్రియేట్ చేయొద్దు. What best photographer తీసుకోవడానికి ట్రై ట్రై చేయండి, కాకుంటే వదిలేయండి. That the second thing. Third thing వచ్చేసి ఇప్పుడు ఇందాక నేను నాది ఒక డౌట్ ఉంటే సిఎస్ గారు చెప్పారు, ఏ రోజు ఆ రోజు మేము తెప్పించుకొని ఇక్కడ అప్లోడ్ చేసుకుంటాము, మేము కంప్యూటరైజేషన్ చేసుకుంటామన్నారు. That is good thing. Time మనం ఇది చాలా రియాలిటీ ఉండాలి.
పైలట్ ప్రాజెక్టు ఉద్దేశం ఏంటంటే మ్యాసివ్ చేయటానికి ముందు మనకి ఏమన్నా డౌట్స్ వచ్చినా, ఏమన్నా కాంప్లికేషన్స్ ఇష్యూస్ రేజ్ అయినా పైలట్ ప్రాజెక్ట్లో మనం ఐడెంటిఫై చేస్తే ఆల్ అఫీషియల్స్తో కూర్చొని government will take one decision. ఆ డైరెక్షన్లో రియల్గా మనం స్టార్ట్ చేస్తాం ఆఫ్టర్ సెవెంత్ అంటే eighth or ninth or tenth. అది మైండ్లో పెట్టుకొని మీరు ఈ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో ఇప్పుడు ఈ పైలట్ ప్రాజెక్ట్ కోసం ఈచ్ కాన్స్టిట్యున్సీ రెండు సెగ్మెంట్లో చేస్తున్నాం. రేపు అదే ఆఫీసరు ఆ కాన్స్టిట్యున్సీ అంతా కూడా అతనే ఆపరేట్ చేస్తాడు. అటువంటి officer, capable officer, R D O oblique zonal commission cadre ఉన్న వాళ్ళని ఈచ్ కాన్స్టిట్యున్సీకి మీరు ఐడెంటిఫై చేసి అది ఆ దృష్టిలో పెట్టుకొని మీరు ఐడెంటిఫై చేసి పెట్టుకోండి. అది.
ముప్పై లక్షల వరకు పేమెంట్ బిల్స్ స్టేజ్లో ఆగినాయి. సో దీంట్లో భాగంగా రెండు వందల మూడు కేసెస్ మనకి twenty two twenty three cases ఉంది. సో పాత కేసెస్ అన్ని క్లియర్ చేస్తూ రావడం జరిగింది ప్రయారిటీగా, ఫస్ట్ కమ్ ఫస్ట్ ఇది అన్నట్టు. అది కూడా గతంలో ఒక పాయింట్ రేస్ చేయడం జరిగింది, కొంతమందికి ముందు వచ్చేస్తుంది తర్వాత కేసు అయినా. సో అట్లా కాకుండా ఈసారి మనము మీ ముందు కూడా రిపోర్ట్ పెట్టడం జరిగింది. క్రోనలాజికల్ ఆర్డర్లో పేమెంట్ చేస్తూ రావడం జరిగింది. సో మిగతా కూడా కొత్త కేసెస్ కాబట్టి అది అన్ని వివిధ స్టేజెస్లో ఉంటుంది. ఆ పేపర్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత bills submit, bills availability of budget బట్టి సబ్మిట్ అయితే వచ్చేస్తుంది. సో ముఖ్యంగా సివిల్ రైట్స్ గురించి మీరు కోరే విధంగా ఈరోజు ఆరు నెలల జరిగే ప్రోగ్రామ్స్ మీకు సబ్మిట్ చేస్తున్నాము. సో అది దీంతో పాటు ఎట్లాగే పోలీస్ అధికారులు కూడా అటెండ్ అవుతున్నారు, ఎస్సిడిడి గారు కూడా ఉన్నారు. కాబట్టి మీరు మీ వైపు నుంచి ఒక two three days in advance civil rights డేకి వారందరికీ ఒక పర్సనల్గా మెసేజ్ పెట్టి ఇక్కడ ఇక్కడ జరుగుతుంది అనేది సమాచారం ఇవ్వగలిగితే బాగుంటుంది. ఎట్లాగే మిగతా మన సూపరింటెండెంట్ గారు చూస్తూ ఉంటారు. డిపిఆర్ గారి తరఫు నుంచి ఎస్సిడిడి పేరులో ఒక జస్ట్ సింపుల్ ప్రెస్ నోట్ అందరూ అటెండ్ అవ్వాలన్నట్టు నెల చివరి ముందుకి పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ రిపోర్ట్స్ కూడా మీకు సమయంలో సకాలంలో ఇవ్వడం జరుగుతుంది. సో నో ప్రాబ్లం దానికి. సో మా వైపు నుంచి ఇంతే ఉంది. Thank you.
Next meeting అయితే మాత్రం ఆ, ప్రతి ప్రజాప్రతినిధులు అటెండ్ అవుతారు చూడండి మేడం. ఎందుకంటే.
యాక్చువల్లీ కొంత పోస్ట్ పోన్ అవ్వడం కానీ ఫస్ట్ వారు సమయం మనం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. కొంచెం.